ఈ నెల 27న ఎల్కతుర్తి వద్ద నిర్వహిస్తున్న BRS పార్టీ రజతోత్సవ సభకు ప్రజలు స్వచ్ఛందంగా తరలి రావాలని మాజీ MLA వినయ్ భాస్కర్ పిలుపునిచ్చారు. వరంగల్ నగర
జై తెలంగాణ! కేసీఆర్ నాయకత్వం!
BRS పార్టీ తలపెట్టినటువంటి రజతోత్సవ ఉత్సవానికి గ్రామ గ్రామాన, వాడ వాడన, అన్ని ప్రాంతాల నుంచి, తెలంగాణ ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున కేసీఆర్ గారిని చూడాలని, కేసీఆర్ గారు చెప్పే ప్రసంగాన్ని వినాలని, మరింత ఉద్యమ స్ఫూర్తితోని క్షేత్రస్థాయిలో పనిచేయాలని చెప్పి ఇటు BRS పార్టీ కుటుంబ సభ్యులతో పాటు ఈ 16 నెలల నుంచి దగాపడ్డటువంటి ఇటు రైతాంగం కానీ అన్ని వర్గాల ప్రజలు, మహిళలు, యువకులు, విద్యార్థులందరూ కూడా లగచర్ల రైతుల నుంచి మొన్న హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులు కానిచ్చి పెద్ద ఎత్తున ఈ సభకు వచ్చి ఒక మా వరంగల్లో సమ్మక్క సారక్క జాతర జరుగుతుంది. ఆ జాతరను తలపించే విధంగా లక్షలాది మంది రావటానికి సిద్ధంగా ఉన్నారు. క్షేత్రస్థాయిలో మరి ఎక్కడ ప్రచారానికి వెళ్ళినా కూడా ఎక్కడ ఈ సమాచారాన్ని సభ ఉన్నదని చెప్పి మరి ప్రచారం చేస్తుంటే మేము ఖచ్చితంగా వస్తాం, స్వచ్ఛంగా వస్తాం, సంతోషంగా వస్తాం అని చెప్పి వాళ్ళందరూ కూడా చెప్పడం జరుగుతుంది. చాలా సంతోషం. మరి వచ్చేటువంటి ప్రజానీకానికి కానీ ఎక్కడ ఏమి ఇబ్బంది కాకుండా వచ్చేటువంటి వాహనాలను, వేల సంఖ్యలో ఉన్నటువంటి వాహనాలను చూసుకొని మా 2000 BRS పార్టీ వాలంటీర్స్ అందరు కూడా సిద్ధంగా ఉన్నారు. ఎక్కడ ట్రాఫిక్ జామ్ కాకుండా కూడా, ఒకవేళ ట్రాఫిక్ అయినా కూడా క్రేన్లు, పుల్లర్స్ ద్వారా కూడా మేము వాహనాలు కూడా సిద్ధం చేస్తాం. అదేవిధంగా ఫస్ట్ ఎయిడ్ కూడా మరి ఒక 20 డాక్టర్లతోని 20 అంబులెన్స్ కూడా సిద్ధంగా ఉన్నారు. అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది.